ఆయన అంతే, అదో టైపు. అందరిది ఓ దారైతే ఆయనదో దారి. నలుగురికి నచ్చింది ఆయనకు అసలే నచ్చదు. కాంగ్రెస్ నేతలంతా రేవంత్ సర్కార్ను ఆహో ఓహో అని భుజానికి ఎత్తుకుంటుంటే ఆయన మాత్రం స్వపక్షంలో విపక్షంలా వ్యవహరిస్తున్నారు. ప్రతిపక్షాలకు ధీటుగా గలం విప్పుతున్నారు. ప్రజలకు అన్యాయం జరిగితే ఎంత దూరమైనా వెళ్తానని ఏకంగా సొంత ప్రభుత్వానికే వార్నింగ్లు ఇస్తున్నారు. అధిష్టానాన్నే ధిక్కరించే లెవెల్కు వెళ్లారు. అధికార పార్టీలో ఉండి ఆయన ఎందుకిలా వ్యవహరిస్తున్నారు? ఆయనకు కావాల్సిందేంటి? ఆయన వైఖరి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి పరిణామాలను తెచ్చిపెడుతుంది? ఇంతకు ఎవరా రెబల్ నేత?
కాంగ్రెస్లో రాజగోపాల్ రెడ్డి ధిక్కారస్వరం. రోజురోజుకూ తీవ్రమవుతోన్న అసమ్మతి గళం. ట్రిపులార్ అలైన్మెంట్ విషయంలో మరోసారి తూటాలు. నాకు అన్యాయం జరిగినా భరిస్తా, ప్రజలకు జరిగితే ఊరుకోనంటూ స్వపక్షానికే వార్నింగ్. అలైన్మెంట్ మారాలంటే ప్రభుత్వమే మారాలేమోనని కీలక వ్యాఖ్యలు. మంత్రి హామీ నెరవేర్చలేదనే ఈ నిరసన గళమా? ఎందాకైనా వెళ్తానంటూ వార్నింగ్ ఇవ్వటంలో మతలబేంటి? మంత్రి పదవి ఇవ్వకుంటే రాజీనామా చేస్తానని వార్నింగ్ ఇస్తున్నారా? తమ్ముడిపై చర్యలు తీసుకోకుండా అన్ననే కాపాడుతున్నారా? నల్లగొండ జిల్లా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి స్వపక్షంలో విపక్షంలా మారారు. సొంత ప్రభుత్వంపైనే రెబల్ జెండా ఎగరేస్తున్నారు. మంత్రి పదవి దక్కలేదన్న అసంతృప్తితో మొదలైన ఆయన విమర్శన బాణాలు రోజురోజుకు మరింత రాటుదేలుతున్నాయి. వీలు చిక్కినప్పుడల్లా సర్కార్ను కార్నర్ చేసేలా, ఇటు పార్టీని ఇరుకున పెట్టేలా వ్యవహరిస్తున్నారు. తాజాగా మరోసారి హాట్ కమెంట్స్ చేశారు. ట్రిపులార్ రోడ్డు నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులకు అన్యాయం చేస్తే ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమని, మంత్రి పదవి విషయంలో తనను మోసం చేసినా భరిస్తాను కానీ నియోజకవర్గ ప్రజలకు అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తే లేదని రాజగోపాల్ రెడ్డి మాట్లాడటం హాట్ టాపిక్గా మారింది. ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తానని, అవసరమైతే మరోసారి పదవి త్యాగానికైనా సిద్ధమేనని రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేయటంతో ఆయన మాటల వెనుక ఆంతర్యమేంటో అర్థం కాక నియోజకవర్గ ప్రజలు అయోమయానికి గురవుతున్నారట. తాను ఎలాంటి పదవులు ఆశించటం లేదంటూనే గతంలో మంత్రి పదవిపై హైకమాండ్ మాట ఇచ్చిన విషయాన్ని పదే పదే గుర్తు చేస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. తనకంటే జూనియర్లకు మంత్రి పదవులు ఇచ్చారంటూ పార్టీని నిలదీస్తున్నారు. మునుగోడు అభివృద్ధి విషయంలో ఎలాంటి త్యాగానికైనా సిద్ధమంటూ ఓ రకంగా అధిష్టానాన్ని హెచ్చరించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా సీఎం రేవంత్ను టార్గెట్ చేసేలా ఉన్నాయి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కపై రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేసినప్పుడు కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి ఆయన్ని సున్నితంగా హెచ్చరించారు. ఇలాంటి వ్యాఖ్యలు పునరావృతమైతే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించడంతో ఆయన కొంతకాలంగా మౌనంగా ఉన్నారు. దీంతో అంతా సద్దుమణిగిందని భావించారు. కానీ తాజాగా రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు మళ్లీ పార్టీలో అలజడి రేపుతున్నాయి.
తాజాగా ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్లో భూములు కోల్పోతున్న మునుగోడు రైతుల పక్షాన సొంత ప్రభుత్వాన్నే తప్పుబట్టేలా మాట్లాడారు. అధికార పార్టీ ఎమ్మెల్యే ప్రభుత్వంపై ఈ స్థాయిలో విమర్శలు చేయటం పార్టీలో కొంత కలవరానికి గురిచేస్తోంది. ఓవైపు రైతుల తరపున పోరాటం చేస్తానని చెప్తూనే మరోసారి మంత్రి పదవి హామీ అధిష్టానానికి గుర్తు చేస్తున్నారు. రెండు మూడు నెలల నుంచి మారిన రాజగోపాల్రెడ్డి వ్యవహారం మునుగోడులోనే కాదు, నల్లగొండ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి తలనొప్పిగా మారిందని పార్టీ నేతలు ఆందోళన చెందుతున్నారు. అధికార పార్టీలో ఉండి ప్రతిపక్షాల కంటే ఎక్కువగా ప్రభుత్వాన్ని విమర్శిస్తే ప్రజలకు పార్టీపై నమ్మకం సన్నగిల్లుతుందని వారు భయపడుతున్నారట. రాజగోపాల్రెడ్డి వ్యవహారం, యూరియా కొరత వంటి అంశాలు స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రభావం చూపుతాయని జిల్లా నేతలు ఆందోళన చెందుతున్నారట.
నేను రాజీనామా చేయకపోతే వచ్చిన ప్రభుత్వం మీ చౌటుప్పల్ నారాయణపూర్ రోడ్ అవునా? చౌటుప్పల్ అక్కడ వంద పడకల ఆసుపత్రి అవునా? మీ గట్టుపల్లి మండలం అవునా? చండూరు రెవెన్యూ డివిజన్ అవునా? శివన్నగూడెం రిజర్వాయర్ భూ నిర్వాసితులు పైసలు వచ్చినా? ఈ డెవలప్మెంట్ కు నిధులు వచ్చినా మునుగోడుకు? రాజీనామా చేస్తే అప్పుడు కదిలిండు, అప్పటిదాకా లెక్క చేయలే. మొన్న లచ్చమ్మగూడెం సబ్ స్టేషన్ ఓపెనింగ్ లో చెప్పిన, నాకు హామీ ఇచ్చిన మాట వాస్తవము, తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తా అని, అది ఆలస్యమైనా పర్వాలేదు, నేను ఎదురు చూస్తా, ఓపిక ఉంది, నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు, కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగే ఏ పని చేసినా సరే నా నిర్ణయం ఎంత దూరమైనా పోతా అని చెప్పి చెప్పిన.
గతంలో కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరినప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బైపోల్ తీసుకొచ్చారు రాజగోపాల్రెడ్డి. తన రాజీనామాతోనే ప్రభుత్వం మునుగోడుకు దిగొచ్చిందని, ఫలితంగా కొంతమేర అభివృద్ధి జరిగిందని రాజగోపాల్రెడ్డి చెప్తున్నారు. నేడు ఆ విషయాన్ని పదే పదే తెరపైకి తీసుకురావటం వెనకాల ఆయన వ్యూహం ఏంటనే చర్చ సైతం రాజకీయ వర్గాల్లో జోరుగా జరుగుతోంది. తాను భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయాలకు ప్రజల మద్దతు కూడగట్టుకోవటానికి రాజగోపాల్రెడ్డి ఈ వ్యాఖ్యలు చేస్తున్నట్లుగా నియోజకవర్గంలో టాక్ వినిపిస్తోంది. రాజగోపాల్రెడ్డి వ్యాఖ్యలతో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాంటి ప్రభావం చూపబోతోందో అని కాంగ్రెస్ నేతలు తలలు పట్టుకుంటున్నారట. ఒకవైపు రాజగోపాల్రెడ్డి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నా అటునుంచి మాత్రం ఆయనపై ఎలాంటి చర్యలు తీసుకోవడానికి ముందుకు రావటం లేదు. దీని వెనుక కోమటిరెడ్డి బ్రదర్స్ ప్రభావమే కారణమని రాజకీయ విశ్లేషకులు మాట్లాడుకుంటున్నారు. రాజగోపాల్రెడ్డిని కట్టడి చేయటానికి ప్రయత్నిస్తే అది మరింత పెద్ద సమస్యకు దారితీసే అవకాశముందని పార్టీ నాయకత్వం భావిస్తున్నట్లుగా జిల్లాలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అందువల్లే ఆయన వ్యాఖ్యలను పట్టించుకోకుండా సైలెంట్గా ఉంటున్నారని తెలుస్తోంది. రానున్న రోజుల్లో రాజగోపాల్రెడ్డి వ్యవహారం ఎటువైపుకు దారితీస్తుందో చూడాలి మరి.